చెల్లి చెల్లి, నిన్ను ఒకటి అడగనా?
అడగన్నయ్యా, నీకన్నా ఎక్కువ.
చెల్లి చెల్లి, నీకు 1,00,000 రూపాయలు లాటరీ వచ్చిందనుకో, ఏం చేస్తావు చెల్లి?
నాకు 1,00,000 రూపాయలు లాటరీ వస్తే అన్నయ్య నేనేం చేసుకుంటాను అన్నయ్య? ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాడుకొని మిగతా అన్ని నీకే ఇచ్చేస్తాను అన్నయ్య.
చెల్లి, నీకు అమ్మ 1000 రూపాయలు ఇచ్చి నాకు ఇలేదనుకో, ఆ 1000 రూపాయలు నువ్వేం చేస్తావు చెల్లి?
నాకు అమ్మ 1000 రూపాయలు ఇస్తే అన్నయ్య దాంట్లో సగం 500 నీకే ఇచ్చేస్తాను అన్నయ్య.
నువ్వు సడన్ గా రోడ్డు మీద వెళ్తుంటే 2 ఏళ్ళు దొరికినాయి అనుకో చెల్లి, ఆ 2 ఏళ్ళు ఏం చేస్తావు చెల్లి?
నాకు 2 ఏళ్ళు దొరికితే అన్నయ్య దాంట్లో 1000 రూపాయలు నీకే ఇచ్చేస్తాను అన్నయ్య.
అదే మన ఇంట్లో గాజుల డబ్బాలో 400 ఉంటే ఏం చేస్తావు చెల్లి?
అన్నయ్య మర్యాదగా 400 ఆడ పెట్టకపోయావు, నీ మొహం పగిలిద్దేమనుకున్నావు.
ఇప్పుడేగా చెల్లి, అమ్మితే సగం ఇస్తానన్నావు, దొరికితే సగం ఇస్తానన్నావు, లాటరీ ఎత్తే సగం ఇస్తానన్నావు, నువ్వు ఇలా అంటావని చెప్పే 400లో 200 కొనుక్కుని 200 అక్కడ పెట్టేశాను చెల్లి.
ఆల్రెడీ 200 కొనుక్కొని ఈ సోదు మాటలన్నీ వచ్చి నా దగ్గర చెబుతున్నావా? ఆ 200 కానీ నాకు ఇవ్వలేదు, ఏదో పెద్ద బండరాయి తెచ్చి నీ తల పగల కొడతాను అన్నయ్య. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.